Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ nagendra kumar. ఇవాళ Vijay Deverakonda, rowdy hero Vijay Deverakonda act చేసిన Kingdom సినిమా రిలీజ్ అయింది. సినిమా చూశాను. అండ్ సినిమా చూసిన వెంటనే దాని మీద మన అభిప్రాయాలు రుద్దేయడం మంచిది కాదు. అసలు ఓవరాల్ రిపోర్ట్ ఎలాగున్నది ఏంటి అని చూసుకుని చెప్దామని కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. బట్ హండ్రెడ్ పర్సెంట్ నేనేం ఫీల్ అయ్యానో చాలా వరకు అదే రిపోర్ట్ ఉన్నది. బయట ట్రేడ్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, ఆడియన్స్లో కానీ సేమ్ రిపోర్ట్ ఉన్నది. ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో విజయ్ దేవరకొండకి సరైన హిట్స్ లేకపోవడం, ఫ్లాపుల్లో మగ్గుతుండడం, వీటి వల్ల ఈ సినిమాకి సంబంధించి ఆయన అభిమానులు కానివ్వండి, జనరల్ ఆడియన్స్ కానీ, సినిమా ఇండస్ట్రీ కూడా, ఎందుకంటే హిట్లు హిట్లు కావాల్సిన చాలా అగత్యంలో సినిమా పరిశ్రమ ఉంది కాబట్టి ఈ సినిమా మీద విపరీతమైన కాన్సన్ట్రేషన్, అటెన్షన్ ఉన్నాయి. పైగా తీసిన వ్యక్తి మామూలు మామూలు నిర్మాత కాదు, చాలా హై ఇంటలెక్చువల్, గ్రేట్ జీనియస్, చాలా గొప్ప తెగింపున్న నిర్మాత. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద సూర్య దేవర నాగవంశీ గారు తీసిన ఈ సినిమా, పైగా జెర్సీ లాంటి సినిమా డైరెక్ట్ చేసిన గౌతమ్ తిన్ననూరి అనగానే ఈ సినిమాకి విపరీతమైన హైప్ వచ్చింది. రెండేళ్ళు బట్టి దీనికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే సినిమాకి వచ్చేసరికి అయితే ఆయన ఎంత విజయ్ దేవరకొండ ఎంత డెస్పరేట్లో డెస్పరేషన్లో ఉన్న ఉన్నప్పుడు ఈ సినిమా రిలీజ్ అయిందంటే, మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ చిత్తూరులోనే ఎక్కడో జరిగినప్పుడు కూడా ఆయన ఎంత ఓపెన్ అప్ అయ్యి ఆ ఏడుకొండల వాడి దయ్య ఉంటే టాప్లోకి వెళ్ళిపోతాను నేను, అప్పుడు ఏ నా కొడుకులు ఏమంటారో చూస్తానని చెప్పి గట్టిగా అసలు అంటే అతనికి ఉండే రౌడీ హీరో ఇమేజ్ బాగా పనిచేసింది దానికి. కానీ అలా అన్నప్పుడు, ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో పూర్వం అంటే కొంచెం అన్నీ జాగ్రత్తగా ఏం మాట్లాడాలని రాసుకుని చూసుకుని మాట్లాడేవారు. కానీ ఈ మధ్య రోజుల్లో అవి లేవు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడేస్తున్నారు స్టేజ్ల మీద. బూతులు బండాలు కూడా దేనికి అక్కడ ఆగట్లే. అండ్ అతనుకున్న ఇమేజ్ అవన్నీ కూడా, అతనుకుండే మాస్ ఫాలోయింగ్ అవన్నీ కూడా బాగా వర్కౌట్ అయినాయి. కానీ సినిమా బాగుంటున్న బాగున్నప్పుడు ఏ నా కొడుకులు మాట్లాడినా ఏమీ ఇబ్బంది లేదు. సినిమా బాగులేనప్పుడు ఏ నా కొడుకులైనా ఏదైనా మాట్లాడతారు. ఒక సరళమైన ఆయన పరిభాషలో చెప్పాలంటే నేను ఈ సినిమాకి సంబంధించినంత వరకు కథగా మనం ఆలోచిస్తే ఏంటి, ఇన్నాళ్ళు హిట్లు లేని ఒక హీరో దాని గురించి వెయిట్ చేస్తా చాలా డెస్పరేషన్లో ఉండి, బాబు నువ్వు నన్ను ఎలాగోలా గట్టెక్కించి నన్ను కడతీర్చరా బాబు అని చెప్పి ఒక హీరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కథ కూడా అంత ఆర్గానిక్గా కొత్తగా అసలు అంటే ఇంతకు ముందు ఎప్పుడు మనం చూడలేదు ఇలాంటి కథ అన్నట్టుగా మనకు ఉండాలి. కానీ ఓ అది ఒక కేజీఎఫ్ లాగా, ఒక ఛత్రపతి లాగా, ఒక ఖలేజా లాగా, ఒక ఇంకేదో లాగా ఇంకేదో లాగా కనిపిస్తుంది, దేవరలాంటి వాతావరణం, ఇవన్నీ ఎక్కడికక్కడ మనల్ని కొత్తగా ఫీల్ అవ్వను ఇలా థియేటర్లో సినిమాని. దానికి తోడు ఇప్పుడు ఆయన అంత పెద్ద హీరో ఆఫ్టర్ ఆల్ ఒక పోలీసుని ఒక అండర్ కవర్ ఆపరేషన్లో పంపించాలంటే వాడు ఎంత శౌర్య సాహసాలు ఉండాలి, వాడికి ఎంత ధైర్యం తెగింపు ఉండాలి, అలాంటి ఎపిసోడ్ ఒకటి క్రియేట్ అవ్వాలి కదా. అది క్రియేట్ అయిన తర్వాత హీరో కనుక అండర్ కవర్ ఆపరేషన్లోకి వెళ్ళాడంటే మనకి ఆ ఉత్కంఠత, లేకపోతే ఆ ఉద్విగ్నత, మనకుండే ఆ ఎక్సైట్మెంట్ థియేటర్లో ఆడిటోరియంలో ఆ గ్రిప్ వేరేగా ఉంటుంది. అలాంటిదేం జరగలే, టప్పని పంపించేస్తాడు. ఒక ఒక హయ్యర్ అథారిటీ వచ్చి నువ్వు వెళ్ళిపో అని చెప్పి. ఆ వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ ఏం జరిగింది, ఆ వాతావరణంలో ఏమున్నది, ఎప్పుడో నైన్టీన్ ట్వంటీ టూలో కట్ చేసి శ్రీకాకుళం అని ముందు చూపించి తర్వాత టక్మని హైదరాబాద్లోకి ప్రజెంట్ టైంలోకి వచ్చేసింది. ఈ ఈ రకమైన కథల్ని కథతో ఒక పెద్ద హీరో అంటే Vijay Deverakonda is not an ordinary hero. చాలా అతను పెద్ద ఒక రకమైన ఎక్స్ప్లోజన్ స్క్రీన్ మీద. అంటే ఈ రోజున విజయ్ దేవరకొండకి ప్రత్యేకమైన అభిమానులు ఉంటుండగా అందరి హీరోల అభిమానులు కూడా విజయ్ దేవరకొండని అభిమానిస్తారు, అందరి హీరోలు అభిమానిస్తారు. సినిమా ఇండస్ట్రీలో ప్రతి డైరెక్టర్ విజయ్ దేవరకొండతో చేయాలనుకుంటాడు, ప్రతి నిర్మాత చేయాలనుకుంటాడు. బట్ అతను నచ్చుకుని ఈ కథ బాగుంది, లేకపోతే జెర్సీ లాంటి సినిమా ఇచ్చాడు కదా, సో మనకు కూడా మంచి హిట్ ఇస్తాడని నమ్మడం, దానికి ఒక నాగవంశీ గారు లాంటి ఒక బలమైన తెలివైన ఒక అద్భుతమైన ఆలోచన, విజన్ ఇవన్నీ ఉన్న ఒక నిర్మాత దాన్ని టేకప్ చేయడం అన్నది చాలా అందరికీ ఆశల్ని ఎక్కువగా పెంచేసింది. ఇన్ని ఇన్ని హ్యాంగ్ ఓవర్లు ఉన్న కథలో ఒక పెద్ద హీరో ఉన్నప్పుడు ఆడియో ఆడిటోరియం ఇంట్రెస్ట్ ఏ విధంగా క్రియేట్ అవుతుంది? కథ వరకు మీరు చూసుకుంటే కథలో ఫస్ట్ హాఫ్ అంతా ఓకే, ఏదో ఆ వరల్డ్ బిల్డింగ్కి వాటికి టైం అంతా వినియోగించాడు, బా చాలా స్లో అండ్ లూజ్ స్క్రీన్ ప్లేతో ముందుకు ముందుకెళ్ళింది. సెకండ్ హాఫ్ అయితే అసలు ఏమీ లేదు. సెకండ్ హాఫ్లో సెకండ్ హాఫ్ ఏంటో తెలియదు అసలు. సెకండ్ హాఫ్ను ఆ విధంగా తను ఎలా కన్సీవ్ చేశాడో, ఆ విధంగా సినిమాని ఆ విధంగా ప్యాకేజ్ ఎలా చేశాడో డైరెక్టర్ గారు ఆయనే చెప్పాలి మనకి. జెర్సీ డైరెక్టర్ జెర్సీ డైరెక్టర్ అని రాస్తే జెర్సీ హిట్లో నాని కాంట్రిబ్యూషన్ ఎంత ఉన్నది అనేది ఇప్పుడు మనకి ఈ సినిమా చూస్తే కానీ అర్థం కాలే. సినిమా వాతావరణం ఆయన దీనితో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఎవరు మన విజయ్ దేవరకొండ స్టేజ్ మీద మాట్లాడిన మాటలు ఆయన తాలూకా ఒక డెస్పరేట్ అటెంప్ట్ డెస్పరేట్ సిచ్యువేషన్ని తెలియజేస్తుంది. అలాగే ఆయన కూడా ఇప్పుడు ఈ సినిమా గురించి ఎవరైనా బాగా రాసినా లేకపోతే బాగా రాయకపోయినా, బాగా చెప్పినా బాగా చెప్పకపోయినా ఆల్రెడీ నాగవంశీ గారు పెద్ద చొరక పెట్టి ఉంచాడు. నిర్మా పిఆర్ పిఆర్ వాళ్ళు అసలు ప్రాణం తీసేస్తున్నారు, జోరీగల్లా చెవుల్లోని కొట్టేస్తున్నారు, వాడికి పాతిక లక్షలు ఖర్చు పెట్టాలి, వీడికి ముప్పై లక్షలు ఖర్చు పెట్టాలి, లేకపోతే మన గురించి బాగా రాయరు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయిన దొంగలు ఎలాగైతే మీరు ఇంత డబ్బు ఇస్తేనే మేము ఆడపిల్లల్ని వదులుతాము అని ఎలాగైతే బెదిరింపులు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తాయో ఆ విధంగా బెదిరిస్తున్నారు వచ్చి అని అంటే అసలు దీనికి ఉన్న వ్యాలిడిటీ, దీనికి ఉన్న క్రెడిబిలిటీ ఈ సినిమాకి ఏం మిగిలింది? అలా మాట్లాడచ్చా? పో ఎన్నో జరిగినాయి. డబ్బు డబ్బులు ఇవ్వకపోతే డబ్బింగ్కి రాని హీరోలు నాకు తెలుసు. షెడ్యూల్ డబ్బులు రాలేదని ముందు షెడ్యూల్ డబ్బులు పంపించలేదు, ఇన్స్టాల్మెంట్ రాలేదని మేకప్ చేసుకుని హోటల్లో కూర్చుని స్టూడియో షూటింగ్కి వెళ్ళని సందర్భాల్ని నేను చూశాను. బయటకు వచ్చి మాట్లాడుకున్నారు నిర్మాతలు. ఇవన్నీ కడుపులో పెట్టి, అదే అందుకే అంటారు కడుపు చింపుకుంటే కాలు మీద పడుతుంది. అలాంటివన్నీ బయటకు చెప్పుకుంటారా? అవన్నీ సినిమా తాలూకా ఒక పెర్ఫార్మెన్స్ని, ఆ సినిమా తాలూకా వాల్యూని, ఆ సినిమా ఆ హీరో తాలూకా వ్యాలిడిటీని, లేకపోతే ఒక బ్యానర్, ఆయన సొంత బ్యానర్ సితార ఎంటర్టైన్మెంట్స్ మీద మంచి సినిమాలు తీసిన నిర్మాత కదా ఆయన. చాలామందికి ఆయన ఒక ఆశ.
సితార్ ఎంటర్టైన్మెంట్స్లో అవకాశం వస్తుందేమో అని చూసే యంగ్ డైరెక్టర్స్ నాకు చాలామందిని తెలుసు. ఇలాంటి వాతావరణంలో క్రియేట్ అయిన ఈ సినిమా ఈ రోజున థియేటర్కి వెళ్ళి చూస్తే కనుక ఆయన ఎక్స్ట్రాడినరీ, దానిలో దానిలో డౌట్ లేదు. విజయ్ దేవరకొండ తను తన క్యారెక్టర్ని ఎంత బాగా చేయడానికి ఎంత కష్టపడ్డాడో ఆ విధంగా తయారవడానికి అతని ముందు చిన్న ఫోక్లోర్ గెటప్ బ్యాక్గ్రౌండ్స్లోని గట్ట చూపించి కట్ చేస్తే మళ్ళీ ఒక అతను ఆయనకున్న థియేటర్ ఇంపాక్ట్ కానివ్వండి, అతనికి ఉండే మాస్ ఫాలోయింగ్ ఒక్కసారి స్క్రీన్ మీద విజయ్ దేవరకొండ ఓపెన్ అవగానే అసలు ఎంత ఒవేషన్ థియేటర్లోనంటే అసలు ex you can't expect that, you can't oversee that. Theatre దగ్గర ప్రసాద్ ఐమాక్స్లో ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి కార్లు. ఆశ్చర్యపోయాను నేను, అతనుకున్న ఫాలోయింగ్ అంత గొప్ప ఫాలోయింగ్ బ్రహ్మాండంగా చేశాడు. ఉన్నంత వరకు కథలో గౌతమ్ తిన్ననూరి క్రియేట్ చేసినంత వరకు అతను బ్రహ్మాండంగా చేశాడు. And Satyadev performance is excellent. Episodes అంత గొప్పగా క్రియేట్ అవ్వలేదు, అయినప్పటికీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చాలా గొప్పగా సినిమాకి చాలా ప్లస్ అయింది. సత్యదేవ్ తాలూకు పెర్ఫార్మెన్స్ కానీ సత్యదేవ్ హిమ్సెల్ఫ్ సినిమాకి చాలా యాడ్ అయ్యాడు. అండ్ హీరోయిన్ క్యారెక్టర్ ఎందుకు పెట్టారో కూడా తెలియదు అసలు. హీరోయిన్కి హీరోకి మధ్యలో ఏ రకమైన కెమిస్ట్రీ లేదు. కేవలం అమ్మాయి ఒక డాక్టరు లేకపోతే హాస్పిటల్లో ఒక నర్సుగా మాత్రమే మిగిలిపోయింది సినిమాలో. అలాంటి దాంట్లో వాళ్ళిద్దరి మధ్య ఏ రకమైన అనుబంధం, బంధం, ప్రేమ, దోమ ఏమీ లేకుండానే హీరో అమ్మాయి ఒళ్ళే పడుకుని ఉంటాడు ఒక సీన్లో. వెళ్ళాలి నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలంటే ఒళ్ళొంచి లేచి, అంటే తాగేసి వెళ్ళిపోతావా అని అడుగుతుంది. అంటే తాగేసి పడుకున్నాడు ఒళ్ళో. ఏం చూపించాడు డైరెక్టర్ వాళ్ళ మధ్యన? ఏదో పాట తీశారంట, ఆ పాట తీశారంట. మరి ఇదా సినిమాకి? అంటే ఒక విజయ్ దేవరకొండ లాంటి ఒక బలమైన ఆల్ ఇండియా ఇమేజ్ ఉన్న ఆయనకి విపరీతమైన ట్రాలింగ్లు ఆయన మీద లైగర్ నుంచి కూడా ఫస్ట్ డే నాడే రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందని ఆయన చెప్పిన దగ్గర నుంచి ఆయన మీద విపరీతంగా ట్రోలింగ్లు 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 జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. అలాంటి టైంలో ఆయనేమో పక్కనేమో ఏ నా కొడుకులను ఆయన మాట్లాడి నేను టాప్లోకి వెళ్ళిపోతాను వెంకటేశ్వర స్వామి దయ అంటే దయ ఉంటే అన్నాడు. నిజంగా ఆల్రెడీ ఆయన టాప్లో ఉన్న హీరోవే, మళ్ళీ ఆయనకి టాప్లోకి వెళ్ళడం అంటే ఆయన టాప్లో ఉన్న హీరో కాబట్టి ఆ సినిమాకి అంత కమోషన్ క్రియేట్ అయింది. కాకపోతే ఆయన అంత ఆర్తిలో అంత బాధలో ఉన్నాడన్నది ఆ మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ఈయన మాటలు ఇలా ఉన్నాయి, ఆయన మాటలు అలా ఉన్నాయి, సినిమా చూస్తే అలా ఉంది. ఎక్కడ ఒకదానికి ఒకదానికి సింక్ లేదు సినిమాలో. ఇలాంటి సినిమాలు ఎలాగా పెద్ద హీరోల సినిమాలు ఇలా ఉంటే అట్లా అన్ని హ్యాంగ్ ఓవర్లు ఏంటి దాని మీద? ఛత్రపతి, ఖలేజా, కేజీఎఫ్, దేవరా, మరి చూసుకున్నారా? కథను విన్నారా? కథ అసలు దాని మీద ఏం జరిగే చర్చలు జరిగినాయి? లేకపోతే చెప్పినప్పుడు బాగా చెప్పి ఆ విధంగా తీసాడా? పార్ట్ టూకి వెళ్దాం అనుకుంటే part two Baahubali part two ఎందుకు క్లిక్ అయింది? బాహుబలి ఎండింగ్లో, పార్ట్ వన్ ఎండింగ్లో ఎప్పుడైతే కట్టప్ప బాహుబలి క్యారెక్టర్ని చంపేస్తుందో ఒక్కసారి బాహుబలి పాత్రతో పాటు థియేటర్లో ఆడియన్స్ కూడా చచ్చిపోయారు. షాక్. ఆ షాక్కే పార్ట్ టూ ఆడడానికి హెల్ప్ అయింది. ఇదేదో పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టుగా అయిపోతున్నది. ఎంతసేపు అందరూ రాజమౌళి గారిలా చేద్దాం, లేకపోతే ప్రశాంత్ నీళ్ళ చేద్దాం అనుకుని ఒక రకమైన ఆర్టిఫిషియల్ వరల్డ్ క్రియేషన్లోకి వెళ్ళిపోయి అక్కడ ఏం కథ చెప్పాలో తెలియక, దాన్ని ఎలా పండించాలో తెలియక, దానికి ఎలా నిండుతనం క్రియేట్ చేయాలో తెలియక, అర్థం కాక ఏదో చేసి అయ్యవారిని చేయబోతే కోత అయిందన్న సామెతలాగా సినిమాలు తయారవుతున్నాయి మధ్య రోజుల్లో. ఈ సినిమా దానికి ఒక పెద్ద ఉదాహరణ. ఒకవేళ ఈ సినిమా రేపు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయి వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేస్తే నేను కొత్తగా పాఠం నేర్చుకుంటాను. నాలాగే ఎంతోమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇప్పుడు మాత్రం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం విజయ్ దేవరకొండ లాంటి ఒక పెద్ద హీరోకి మాత్రం అన్యాయం జరిగింది. దా ఆయనకి కావలసిన స్క్రిప్ట్ కానీ, ఆయనకి కావలసిన టేకింగ్ కానీ, రీ రికార్డింగ్ బాగుండి ఉపయోగం ఏముంది? థియేటర్ బాగుంటే సినిమా బాగుంటుందా? రీ రికార్డింగ్ బాగుంటే సినిమా బాగుంటుందా? సినిమా బాగుంటే రీ రికార్డింగ్ బాగుంటే హెల్ప్ అవుతుంది. దేనికి హెల్ప్ అవ్వలేదు. ఓ రెండు పాటలు మంచి పాటలు లేవు సినిమాలో, గుర్తుంచుకోదగ్గ డైలాగులు లేవు, ఏమీ లేవు. విజయ్ దేవరకొండ ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన చూడడానికి వెళ్ళాలి. ఆ ఆ తీసిన సినిమా వాళ్ళ అభిమానులు ఎవరికైనా నచ్చి, మామూలు జనరల్ ఆడియన్స్ కూడా నచ్చితే ఇలాగున్నా పర్వాలేదు మేము చూస్తాం విజయ్ దేవరకొండ నన్ను కనుక అనుకుంటే సినిమా ఆడుతుంది, లేకపోతే నమస్తే. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.